Taste Daily. Taste the Daily.
Bihar ఫలితాలతో ఫుల్ జోష్ లో ఉంది ఎన్డీఏ సర్కార్. రెండు అంశాలపై కీలకంగా దృష్టి పెట్టబోతోంది బీజేపీ కేంద్ర నాయకత్వం. జాతీయ అధ్యక్షుడి ఎంపికను ఫైనల్ చేయడంతో పాటు కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేపట్టబోతోంది. అదే సమయంలో కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలపై వ్యూహాలకు పదును పెట్టబోతోంది.
రెండు వారాల్లో కీలక పరిణామాలు, పార్టీతో పాటు పాలనాపరమైన నిర్ణయాలు, చిట్చాట్లో కేంద్ర మంత్రి సంకేతాలు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. డబుల్ సెంచరీ సీట్లతో మరోసారి అధికారంలోకొచ్చింది ఎన్డీఏ సర్కార్. దీంతో what next అనే దానిపై ఫోకస్ పెట్టింది కేంద్ర నాయకత్వం. మరో రెండు వారాల్లో కేంద్రంలో కీలక పరిణామాలుంటాయని సంకేతాలిచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర సారథుల నియామకాలు పూర్తయినా జాతీయ అధ్యక్షుడి ఎంపిక ఇంకా తేలలేదు. అదే సమయంలో కేంద్ర కేబినెట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చని ప్రచారం జరుగుతోంది. ఆ అంశాలపైనే కసరత్తు మొదలుపెట్టింది బీజేపీ జాతీయ నాయకత్వం. బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే ఈ రెండు అంశాలపైనే నిర్ణయం తీసుకోబోతోంది బీజేపీ నాయకత్వం. డిసెంబర్ ఒకటిన శీతాకాల సమావేశాలకు ముందే కొత్త పరిణామాలకు అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వీటిలో ముఖ్యమైంది బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడి ఎంపిక. ఐదేళ్లుగా సారథ్య బాధ్యతలు చూస్తున్న జేపీ నడ్డా స్థానంలో కొత్త అధ్యక్షుడిని ఫైనల్ చేయబోతోంది బీజేపీ హైకమాండ్. ఇదివరకే నాలుగైదు పేర్లు బలంగా వినిపించినా బీహార్ ఎన్నికలు ఉండడంతో దాన్ని హోల్డ్లో పెట్టింది. ఇప్పుడు ఆ నియామకానికి ముహూర్తం సమీపించినట్లే కనిపిస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి రేసులో గతంలో అరడజన్ పేర్లు వినిపించినా ప్రధానంగా రేసులో ముగ్గురున్నారనే ప్రచారం బలంగా ఉంది. ఒడిశాకు చెందిన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేరు గట్టిగా వినిపిస్తోంది. కేంద్ర నాయకత్వానికి సన్నిహితుడైన ధర్మేంద్ర ప్రధాన్ సంస్థాగతంగా కూడా పట్టున్న నాయకుడు. రేసులో మొదట్నుంచి వినిపిస్తోన్న మరో పేరు శివరాజ్ సింగ్ చౌహాన్. గతంలో మధ్యప్రదేశ్ సీఎంగా, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఆయనకున్న అపార అనుభవం పార్టీకి ప్లస్ అవుతుందని భావిస్తున్నారు. కేంద్ర మంత్రిగా ఉన్న హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ పేరును కూడా కేంద్ర నాయకత్వం పరిశీలిస్తోంది. భూపేంద్ర యాదవ్తో పాటు మరికొన్ని పేర్లు కూడా తెరపైకొస్తున్నాయి. బీజేపీ జాతీయ అధ్యక్ష నియామకం అనేక సమీకరణాలతో కూడుకునుంటుంది. సంస్థాగత అనుభవం, ప్రాంతీయ ప్రాతినిధ్యం, సామాజిక సమతుల్యతలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. వీటికి తోడు కేంద్ర నాయకత్వంతో సాన్నిహిత్యం, అగ్రనేతలకు నమ్మకస్తుడైన నాయకుడై ఉండాలి. ఇవన్నీ చూసే అధిష్టానం తుది నిర్ణయం తీసుకోబోతోంది. బీజేపీ చీఫ్ ఎంపికతో పాటు కేంద్ర కేబినెట్లో మార్పులు చేర్పులు ఉండే అవకాశముంది. మూడోసారి అధికారంలోకొచ్చి ఏడాదిన్నర కావడంతో కేబినెట్లో కొన్ని కూడికలు తీసివేతలు ఉండొచ్చని భావిస్తున్నారు.
కేంద్ర మంత్రులుగా ఉన్న నలుగురు బీజేపీ చీఫ్ రేసులో ఉన్నారు. వారిలో ఒకరికి పార్టీ పగ్గాలిస్తే మరొకరికి మంత్రిగా అవకాశమిస్తూ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉంటుంది. ఇప్పటికే మంత్రుల పనితీరును ప్రధాని నిశితంగా చూస్తున్నారు. పర్ఫార్మెన్స్, ఆయా రాష్ట్రాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొందరి స్థానంలో కొత్త వారిని తీసుకునే ఆలోచన కూడా ఉంది. కేంద్ర మంత్రులుగా ఉన్న అనుభవజ్ఞులైన నాయకులకు ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల్లో ప్రత్యేక బాధ్యతలు అప్పగించి వాళ్ల స్థానంలో కొత్త వారిని కేబినెట్లోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో కీలకమైన తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. వీటితో పాటు రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందు నుంచే వ్యూహాలను రూపొందించడంలో పార్టీ కొత్త చీఫ్ కీలకం కాబోతున్నారు. అందుకే అటు పార్టీ ఇటు ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రెండు వారాల్లోనే కీలక నిర్ణయాలు ఉండొచ్చంటున్నారు.